విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంలో ఈ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని నిలబెట్టుకోవడం కోసం దేశాన్ని శత్రు దుర్భేద్య దేశంగా మార్చాలి అని ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ విశాఖపట్నానికి ఉక్కు కర్మాగారం ఉండాలి అని తలపెట్టిన తర్వాత అనేక మంది ఈ కర్మాగారం నిలబెట్టడానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు, కాల్పుల్లో మరణించారు. గుంటూరుకు చెందిన అమృతరావు అనే వ్యక్తి ఆమరణ నిరాహారం దీక్ష చేస్తూ కూడా ప్రాణాలు అర్పించారు. ఆ విధంగా నిలబెట్టుకునే ఈ ఉక్కు కర్మాగారం, విశాఖ ఉక్కు ఉక్కు కర్మాగారం మనం చూస్తుండగా కళ్ళారా ప్రైవేటైజ్ అయిపోతుంది. ఏమంటే ఇది నష్టాల ఊబిలో కూలిపోయింది అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటారు. నేను అడుగుతున్నాను, ఈ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ ని నష్టాల ఊబిలోకి వెళ్ళిపోవటానికి కారకులు ఎవరు? ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏం జరిగింది విశాఖ ఉక్కు కర్మాగారంలో? గతంలో నలభై నాలుగు విభాగాలను ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద ఇన్వైట్ చేస్తూ కాంట్రాక్ట్ చేశారు, మాట్లాడరు. విశాఖ ఉక్కు కర్మాగారానికి రా మెటీరియల్ సరిపడా ఇవ్వరు, రిసోర్సెస్ ఇవ్వరు, క్యాప్టివ్ మైన్స్ ఇవ్వరు. దీనికి విశాఖ ఉక్కు కర్మాగారం విజయవంతంగా నడవడానికి కావాల్సిన ఏ ఏ ఏమి సరఫరా చేయకుండా దీనికి కావాలని నష్టాలు ఊబిలోకి దూర్చి విశాఖ ఉక్కు కర్మాగారం నష్టాలు ఊబిలో ఉంది, ముప్పై మూడు వేల కోట్ల అప్పు అయిపోయింది అని అంటారు. ఎలక్షన్ ముందు ఏమన్నారు? కేంద్రంలో బీజేపీ నేతృత్వంలో ఉన్న ప్రధాని నరేంద్ర మోడీ గారిని నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను. సార్ ప్రధాని గారు, మీరు విశాఖ ఉక్కు కర్మాగారం నష్టాల ఊబిలోకి ఎందుకు కూలిపోయింది? ఎలక్షన్ ముందు మీరు ఏ విధంగా మాట్లాడారు? ఈ రోజు నష్టాల ఊబిలో కూలిపోవటానికి కూరుకుపోవటానికి కారణం మీరే అని నేను అంటాను.
ఆ దింగే ఉందిలేండి, కింద దిగే ఉందిలేండి.
గడిచిన కొన్ని దశాబ్దాలుగా విశాఖ ఉక్కు కర్మాగారానికి క్యాప్టివ్ మైన్స్ కావాలని డిమాండ్ డిమాండ్ గానే ఉంచారు కదా. ఐదు వేల మంది కార్మికులను తొలగించారు, మీరు మాట్లాడారా? నలభై నాలుగు విభాగాలను ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద వారు ఇన్వైట్ చేస్తూ కాంట్రాక్ట్స్ అప్పచెప్పే ప్రయత్నం చేశారు, మీరు మాట్లాడారా? నేను అడుగుతున్నాను, ఇదే నష్టాలు ఇదే నష్టాలు వడా టెలిఫోన్ కంపెనీ ఒక ప్రైవేట్ కంపెనీకి వచ్చేటప్పుడు మీరు ఏ విధంగా ఈక్విటీ కింద తీసుకుని ఆ ప్రైవేట్ వడా టెలిఫోన్ కంపెనీ ప్రైవేట్ గా ప్రయత్నం చేశారు? అదే పని విశాఖ ఉక్కు కర్మాగారానికి మీరు ఎందుకు చేయటం లేదు? ఈ రోజు అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి దగ్గర రాజేపేట అనుకుంటా, రాజేపేటలో మిట్టల్ స్టీల్ ఇండియాని వారు ల్యాండ్ ఫ్రీగా ఇచ్చారు, క్యాప్టివ్ మైన్స్ ఇచ్చారు, క్యాప్టివ్ పోర్ట్ ఇచ్చారు, ట్యాక్స్ హాలిడే ఇచ్చారు, పవర్ ఇచ్చారు. ఇవ్వడమే కాకుండా రాష్ట్రానికి చెందిన కూటమి ఎంపీలు ఒక డెలిగేషన్ వెళ్లి కన్సర్న్ మినిస్టర్ గారిని కుమారస్వామి గారిని ఇంకా దీనికి కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ కావాలి అని ఒక ప్రైవేట్ కంపెనీ గురించి మీరు కోరారే. ఇంతమంది కార్మికులకు ఉపాధి కలిసి సుమారు ఫుల్ ఎంప్లాయ్మెంట్ ఉంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో ముప్పై నాలుగు వేల మంది కార్మికులతో డైరెక్ట్ ఇండైరెక్ట్ కార్మికులతో నడుస్తున్న ఈ ఫ్యాక్టరీని మీరు కావాలి, ఈ ఫ్యాక్టరీని నిలబెట్టాలి అని ఎందుకు రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి ప్రభుత్వం అడగటం లేదు? ప్రధాని నరేంద్ర మోడీ గారిని మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం, ఎందుకు విశాఖపట్నం పట్ల, ఆంధ్రప్రదేశ్ పట్ల మీకు ఈ వివక్ష ఉంది? ఎందుకు ఈ స్టీల్ ప్లాంట్ నిలబెట్టే ప్రయత్నం మీరు చేయటం లేదు అని. మరి అదే విధంగా ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు అన్నారు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇది మాకు ఆత్మగౌరవం, మాకు సెంటిమెంటు, దీనికోసం ఎందాకైనా వెళ్తాము, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచుతాము, దీనికోసం పోరాడతాము. ఆనాడు నేను ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు వాజ్పేయి గారు దీన్ని ప్రైవేటైజ్ చేస్తే నేనే ఆపాను అన్నారు. మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారు సార్ చంద్రబాబు నాయుడు గారు? ఇంత నష్టం జరుగుతుంది, ఐదు వేల మంది కార్మికులు తీసేశారు, యాభై నలభై నాలుగు విభాగాలను ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద ప్రైవేటైజ్ చేశారు. మీరు ఎక్కడున్నారు? అమ్మేదెవరు కొనేదెవరు అని మీ మంత్రులు అన్నారే, అమ్మడానికి వారెవరు కొనడానికి వీరెవరు అన్నారే, ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? ఒక పథకం ప్రకారం ప్లాంట్ ని నష్టాల ఊబిలోకి కావాలని మీరు దూర్చి దీన్ని ప్రైవేటైజ్ చేయాలని విశాఖపట్నంలో ఆనాడు రైతులు ఇరవై రెండు వేల ఎకరాల రైతులు, ఈ రోజు దాని కాస్ట్ ఎంతండి? నాలుగు లక్షల కోట్లు. మీ ప్లాన్ ఏంటి? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్లాన్ ఏంటో మేము క్లియర్ గా అర్థం చేసుకున్నాం. ఆనాడు హిందుస్థాన్ జింక్ ఎనిమిది వేల మంది కార్మికులు ఉన్న హిందుస్థాన్ జింక్ ఈ రోజు నిలువ నీడ లేకుండా చేశారు. బీజేపీ ప్రభుత్వం వేదాంత గ్రూప్ అమ్మి ఆ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం నిలువు నీడ లేకుండా చేశారు. అదే పరిస్థితి ఆ విధంగానే విశాఖ ఉక్కు కర్మాగారంలో ఉన్న ఇరవై రెండు వేల ఎకరాలు సుమారు నాలుగు లక్షల కోట్లు విలువ చేసే దీన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని, ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పాలని కుట్రపూరితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. దీన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని దృష్టితో వ్యవహరిస్తున్నాయి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారండి? పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు ఎన్నికల ముందు? సెయిల్లో విలీనం చేయాలి, విశాఖ స్టీల్ ప్లాంట్ సెయిల్లో విలీనం చేయాలి, తర్వాత అసెంబ్లీలో నేను రెజల్యూషన్ చేస్తాను, అసెంబ్లీలో రెజల్యూషన్ చేసి కేంద్రానికి పంపిద్దాం, ఢిల్లీతో పోరాడదాం అన్నారు. మొన్నే వారు వచ్చారు కదా, వారు ఏమంటారు? వాళ్ళు నేషనల్ లీడర్స్ అండి, అమిత్ షా గారు చాలా పెద్ద లీడరు, వాళ్ళు ఎక్కువ మాట్లాడండి, we'll look into it అన్నారండి. లాజికల్ గా వారు క్వశ్చన్ చేసేటప్పుడు మనం కూడా లాజికల్ గా సమాధానం చెప్పే పరిస్థితిలో ఉండాలండి అన్నారే. పవన్ కళ్యాణ్ గారు, నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు చాలా మంచి నటుడు, మా అందరి హృదయాల్లో ఒక చక్కటి నటుడుగా సుస్థిరమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఏ లాజికల్ ఆన్సర్స్ మీ దగ్గర లేవా? జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ దగ్గర లాజికల్ ఆన్సర్స్ లేవా? విశాఖ ఉక్కు కర్మాగారం కొన్ని వేల మంది ఉపాధి కార్మికులకు, కొన్ని వేల మందికి ఉపాధి ఇవ్వాలని, కొన్ని వేల మంది కార్మికుల కోసం ఆనాడు నైన్టీన్ సెవెంటీ వన్ లో కాంగ్రెస్ పార్టీ శ్రీమతి ఇందిరాగాంధీ ఫౌండేషన్ స్టోన్ వేశారు. కాంగ్రెస్ పార్టీ స్టీల్ ప్లాంట్ కోసం కష్టపడింది. నైన్టీన్ సెవెంటీ వన్ లో ఫౌండేషన్ వేసిన ఈ ఉక్కు కర్మాగారం నాలుగు వేల ఆరు వందల కోట్లు క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ తో వస్తే యాభై వేల కోట్ల రూపాయలు డివిడెండ్ కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ట్యాక్స్ కింద కేంద్ర ప్రభుత్వానికి ఈ విశాఖ ఉక్కు కర్మాగారం ఇచ్చింది. దీనికి నవరత్న స్టేటస్ కల్పించింది మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం. నవరత్న స్టేటస్ టూ థౌజండ్ టెన్ లో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి కల్పించింది. ఒక ఫ్యాక్టరీకి నవరత్న స్టేటస్ ఎప్పుడు కల్పిస్తారండి? ప్రాఫిట్స్ వస్తాయి కదా, బెంచ్ మార్క్స్ రీచ్ అయితే కదా.
ఆ టర్న్ ఓవర్ ఉండే కదా. సో నవరత్న స్టేటస్ మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వం ఇచ్చింది. దీనికి ఫౌండేషన్ ఇందిరాగాంధీ గారు వేశారు. నైన్టీ టూలో జాతికి అంకితం పివి నరసింహ గారు చేశారు. నైన్టీన్ నైన్టీలో ప్రొడక్షన్ వచ్చింది. టూ థౌజండ్ సిక్స్ లో ప్లాంట్ నష్టాల్లోకి వెళ్ళిపోతుందని Visakha steel plant capacity expansion కోసం త్రీ పాయింట్ త్రీ టన్స్ లక్షల టన్స్ ఎక్స్పాన్షన్ ఉంటే దాన్ని పెంచడం కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు మన్మోహన్ సింగ్ గారు ఇచ్చింది వాస్తవం కాదా? వాస్తవం కాదా? ఆ రోజు ఫుల్ ఎంప్లాయ్మెంట్ తో ముప్పై వేల ముప్పై నాలుగు వేల మంది కార్మికులతో విశాఖ ఉక్కు కర్మాగారం లాభాల బాటలో నడిపించింది వాస్తవం కాదా? ఏనాడైతే ఏనాడైతే డిప్పం ప్రైవేటైజేషన్ చేయాలి అని ఒక దుర్బుద్ధి, ఒక కుట్రపూరిత ఆలోచన టూ థౌజండ్ ట్వంటీ వన్ లో మీకు లభించిందో ఆ రోజు నుంచే రైతులకు నిలువు నీడ లేకుండా చేసిన తర్వాత వాళ్ళ తాతలు, తండ్రులు, వాళ్ళ మనవలు కూడా ఈ ప్లాంట్ భూములు ఇచ్చిన రైతులు ఈ రోజు రోడ్ల వెంబడి ఉద్యోగాలు లేక తిరిగే పరిస్థితి మీరు క్రియేట్ చేశారు. ఆ రోజు నుంచే మీకు ఒక దుర్బుద్ధి పుట్టింది. ఖచ్చితంగా దీన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలి, పక్కనే ఉన్న ఆ మిట్టల్ నిప్పన్ స్టీల్ ఇండియాను మనం డెవలప్ చేయాలి, అందుకోసం ఒక డెలిగేషన్ వెళ్ళాలి అని ఒక కుట్రపూర్తిగా మీరు వ్యవహరిస్తున్నారు. అయ్యా, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వ నాయకులు ప్రైవేటైజ్ అయిపోతుంది, మీరు ఏం చేస్తారు, అమ్మేదేవుడు కొనేదేవుడు, పోరాడతాం, ప్రాణాలు అర్పిస్తాం, రిజైన్ చేస్తాం అన్నారని టీడీపీ వారిని జనసేన వారిని అడిగితే.